హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజైతే మనం బ్రెడ్ హల్వా చాలా టేస్ట్గా ఎంతో ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని దానిని ఇట్లా ముక్కలు ముక్కలుగా, అంటే దాంట్లో ఉన్న బ్రెడ్ ముక్కల్ని ఇట్లా రెండుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించి ఒక బాండ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కంగానే మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసి వేయించేసుకుందాం. ఈ వేయించడం అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా వేగిపోతేనే ఈ బ్రెడ్ హల్వాకి చాలా రుచి వస్తుందండి. మనం ఫంక్షన్లో బ్రెడ్ హల్వా పెడుతుంటారు కదండి, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అసలు ఎంత టేస్టీగా ఉంటుందండి, మనకు చాలా నచ్చుద్ది కదా. అదే విధంగా అదే టేస్ట్తో అనమాట ఇది కూడా. మనకి ఏదైనా చిన్న చిన్న మన ఇళ్ళల్లో చిన్న చిన్న ఫంక్షన్లు అంటే చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా ఒక పది మంది పదిహేను మందికి మనం ఇళ్ళల్లోనే చేసుకుంటూ ఉంటాం కదండి. సాధారణంగా పది పదిహేను మంది అంటే మన ఇంట్లోనే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు స్వీట్ ఏదన్నా చేయాలంటే ఇట్లా బ్రెడ్ హల్వా కానీ ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. మనకి పని తక్కువతో ఎక్కువ రుచితో వచ్చేది స్వీటు ఎవరండి చేసుకోకుండా ఉండే చెప్పండి. ఎంత ఈజీగా అంటే ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుద్ది. టేస్ట్ అయితే ఇంక మామూలుగా ఉండదండి, సూపర్గా అదిరిపోద్ది అంతే. ఇట్లా మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ ముక్కలన్నీ ఇట్లా కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ ఆయిల్ని వేస్ట్ చేయకుండా కొద్ది కొద్దిగా ఇట్లా అన్ని ముక్కలు ఒకేసారి కాకుండా ఒక పట్టిన వరకు మూడు నాలుగు అట్లా ఎన్ని పడితే అన్ని ముక్కలన్నీ ఇట్లా వేయించేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. కొంచెం టైం పట్టినా ఈ వేయించడం దగ్గర మనకైతే చాలా రుచి అయితే అదిరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఒక్క బ్రెడ్ ప్యాకెట్ అండి ఇది మొత్తము మొత్తం ఈ విధంగా మాడకుండా లైట్ కాకుండా అంత డార్క్ కాకుండా ఈ కలర్లో వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఏరే బౌన్ పెట్టుకొని ఒక్క స్పూను నెయ్యి వేసేసుకుందామండి. ఈ కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కొంచెం అట్లా సెగబెట్టాక జీడిపప్పు అంటే ఇవి మనం ఇంత అంత అని లేదండి, దీంట్లోకి ఎంత వేసుకున్నా కూడా చాలా తక్కువే అనిపిస్తుంది అనమాట. ఈ జీడిపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ బ్రెడ్ హల్వాకి అంత బాగుంటుందన్నమాట. నేనైతే కొంచెం ఇట్లా తీసుకున్నాను, ఇన్ని తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ విధంగా వేయించేసుకున్నాను. మీ దగ్గర ద్రాక్ష లేదంటే అది పుచ్చగింజలు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. దీనికి టేస్ట్ ఎక్కువ రావాలంటే ఇవి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. నేను సమయానికి నా దగ్గర ఇది ఒక్కటే ఉంది జీడిపప్పు, ఇది ఒకటే వేసి ఫంక్షన్ అంటే చిన్నదండి, మా ఇంటికి ఒక పది మంది గెస్ట్ వచ్చారు, వాళ్ళ కోసం ఈ భోజనాల్లో కొంచెం ఇది ట్రై చేస్తున్నాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి అంత పనిలో ఉన్న వీడియో తీశానమాట. ఇట్లా కొంచెం జీడిపప్పు కూడా ఈ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. వేయించేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం అదే బౌల్లో నేను చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి.
చిన్న టీ గ్లాస్తో రెండు స్పూన్లు రెండు గ్లాసులు చక్కెర వేసుకొని ఒక్క గ్లాసు వాటర్ పోస్తున్నా. మీరు ఇప్పుడు నేను తీసుకున్నాను కదండి ఒక గ్లాసు వాటరు, అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెర అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న బ్రెడ్ ప్యాకెట్కి అంటే మొత్తం ఇది పావు కేజీ చక్కెర ఉంటుందండి. నేను తీసుకున్నది పావు కేజీ చక్కెరకి పావు కేజీ పావు లీటర్ నీళ్ళు పోసుకున్నాను. ఇది కొంచెం మనకి లైట్గా తీగ పాకం కాదు, ముద్ద పాకం కాదు, చేతికి అట్లా మనకి పాకం అంటుతుంది అనేదాకా కొంచెం కలిపి పెట్టేసుకొని ఒక రెండు మూడు యాలకులు తీసుకొని కొంచెం దంచి పొడి చేసేసి దాన్ని కూడా వేసేసి ఇట్లా బాగా కలుపుకుంటూ కొంచెం పాకం అయితే మనకి చిక్కబడాలండి. అంటే చేతికి కొంచెం అతుక్కుండే వరకు వస్తే సరిపోతుంది. అంటే గులాబ్ జామ్ పాకం అంటే మీకు బాగా అర్థమైపోతుంది. అట్లా గులాబ్ జామ్ పాకం వచ్చే వరకు ఈ విధంగా సరిపోతుందండి. ఇప్పుడు మనకైతే కరెక్ట్గా వచ్చేసింది అనమాట పాకం అయితే. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేయించిన వాటినన్నీ ఇట్లా వేసేసుకుందాం. కరెక్ట్గా ఒక్క ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్కి నేను వేసిన చక్కెర, నేను పోసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి, పక్కాగా సూపర్గా అదిరిపోద్ది టేస్ట్ అయితే. ఇట్లా మొత్తం మనం వేసేసి అవన్నీ బాగా కలుపుకోవాలండి. ఆ వాటర్, ఆ చక్కెర పాకం ఉంటుంది కదా, లైట్గా తీసుకున్న పాకం, మరీ ముదురుగా పాకం పెట్టినా కూడా టేస్ట్ అయితే అసలు ఉండదు, గట్టి పడిపోతుంది అనమాట. హల్వా అనేది బాగుండదు. లైట్గా మన చేతికి కొంచెం వాటర్లా కాకుండా కొంచెం గమ్ముగా అట్లా అతుక్కున్నట్టుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఆ విధంగా వచ్చాక మనం మొత్తం కలిపేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసామో అదే గ్లాస్తో ఈ బ బ్రెడ్ హల్వా మొత్తం అంటే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పాకం అంతా దానికి ముక్కలకంతా పట్టుకొని బాగా హల్వాలాగా అయిపోయినాక మాత్రమే కాచి చల్లార్చిన పాలు అన్నమాట ఇవి. మనం మామూలుగా కాసి పెట్టేసుకుంటాం కదండి, దానిని ఒక గ్లాస్ పాలు తీసేసుకోవాలి లాస్ట్లో. తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనకైతే ఎక్కువ రుచితో బ్రెడ్ హల్వా అయితే చాలాగా సింపుల్గా నేర్చేసుకున్నాం. ఈ హల్వాలోకి ఇప్పుడు మనమైతే ఇంక ఏం వేయక్కర్లా, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు మాత్రం వేసుకున్నామంటే టేస్ట్ అద్దిరిపోద్దండి. ఎప్పుడెప్పుడు అని చెప్పి ఎదురు చూస్తున్నారు. నేను చేసే బ్రెడ్ హల్వా వాసనకి స్మెల్కి అయితే త్వరగా తీసుకురమ్మా మాకు అని అంటున్నారనమాట మా ఇంట్లో వాళ్ళు. మనం దించే ముందు నేనైతే ఒక్క స్పూన్ నెయ్యి వేస్తాను. నెయ్యి ఎక్కువగా మా ఇంట్లో ఇష్టపడరు. మీకు ఎంత కావాలన్నా నెయ్యి ఎక్కువ పోసుకోవచ్చు, తినేవాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా బ్రెడ్ హల్వా అయితే నేను ఫస్ట్ టేస్ట్ చేసేసి వాళ్ళకి పెడతానండి. సూపర్గా వచ్చింది. Thank you for watching.